హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో స్వీట్ కార్న్తో వడలైతే చూద్దాము. ఇలా చేశారంటే క్రిస్పీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకొని గిన్నెలోకి వలుచుకొని అన్నీ వేసుకుందాము. తర్వాత వీటిని అన్నిటినీ మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని మరీ మెత్తగా కాకుండా యచాపచ్చిగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా మొత్తం అయితే తీసేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం. కారం అనేది ఆప్షనల్ అండి, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ వేసున్నాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని దీన్ని మొత్తం ఒకసారి ఇలా కలుపుకుందాము. వాటర్ అనేది వేయనవసరం లేదు, స్వీట్ కార్న్లో ఉన్న చెమ్మ అనేది సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వడలా చేసినప్పుడు రాకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకొని ఇలా కలుపుకుందాము. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కేదాకా ఉంచుదాము. ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పిండిని అయితే ఇలా వడలాగా చేసుకుందాము. ఇది చేతి మీద ఇలా వత్తితే సరిపోతుంది. అంతేనండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఈ వడని ఇలా ఆయిల్లో అయితే వేసేసుకుందాము. ఇలాగే అన్నిటినీ ఇలాగే వేసుకుందాము. బాండలకి సరిపోయే అన్ని అయితే వేసుకుందాము. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత మరో సైడ్కి అయితే తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇదైతే కలర్ మారిపోయింది. ఇలా కలర్ మారిన తర్వాత అన్నిటినీ తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్గా క్రిస్పీగా స్వీట్ కార్న్తో అయితే వడలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. చాలా క్రిస్పీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి. Thanks for watching.